Bigg Boss nine family week తర్వాత హౌస్ అంతా ప్రశాంతంగా ఉంటుందనుకుంటే బిగ్ బాస్ ఊహించని ట్విస్ట్ ఇచ్చారు. నామినేషన్స్ అంటేనే మామూలుగా ఉండదు కదా. ఈసారి ఏకంగా వైల్డ్ ఫైర్ నామినేషన్స్తో మంట పెట్టేశారు. Episode highlights and housemates మధ్య ఎంత పెద్ద గొడవ జరిగింది, ఎవరు ఎవరిని టార్గెట్ చేశారో డీటెయిల్గా చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎపిసోడ్లో నామినేషన్ ప్రక్రియను రెండు రౌండ్లుగా చేశారు. ఫస్ట్ ప్రైవేట్ నామినేషన్స్ సీక్రెట్గా జరిగింది. హౌస్ మేట్స్ ఎవరైతే వారి ముఖం మీద చెప్పలేకపోయారో వాళ్ళ పేర్లను బాక్సులో వేయాలి. ఇందులో భరణి గారికి పవన్కి రెండేసి ఓట్స్ వచ్చాయి. తర్వాత సెకండ్ రౌండ్ అగ్గి రాజేసిన రౌండ్. దానిలో మొదట భరణి గారు దివ్యాకి వేశారు, రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడుతుందని. అది ఆమెకు మొదటి నుంచి భరణి గారు చెప్తే బాగుండేది. దివ్య నేను ఎవరికి రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడట్లేదు, నేను రెస్పెక్ట్ ఇచ్చే మాట్లాడుతున్నానని వాదిస్తుంది. నెక్స్ట్ ఇమాన్యుయల్ తనూజకి కెప్టెన్సీ టాస్క్ గురించి నామినేట్ చేస్తాడు. ఇది సేఫ్ నామినేషన్ అని నా ఫీలింగ్. నెక్స్ట్ నామినేషన్ కళ్యాణ్ డెమోన్కి వేస్తాడు, గేమ్లో గివ్ అప్ ఇచ్చేశాడని. సీరియస్గా ఒకరు తప్పుకోవాలి అంటే మీరు క్యాజువల్గా నవ్వుకుంటూ గేమ్ నుంచి తప్పుకున్నావు. దానికి పవన్ ఈజీగా ఏం తప్పుకోలేదు, వాళ్ళిద్దరూ తప్పుకోనన్నారు అందుకే నేను తప్పుకున్నా అంటాడు. నెక్స్ట్ సుమన్ శెట్టి గారు తనూజని నామినేట్ చేస్తారు. ఎందుకంటే ఆమె కెప్టెన్సీ టాస్క్లో పైకి ఎక్కే సుమనన్న అని చెప్పింది. తనూజ అలా చెప్పకుండా ఉంటే ఆయన సరిచేసేవాడు. అలా కాకుండా ఆయన వెళ్ళిపోమనేసరికి పైకి ఎక్కి ఫ్లాగ్ పట్టుకుని నిల్చున్నాడు. అక్కడ తనూజ వెళ్ళు అనకపోతే సుమన్ శెట్టి గారు సరిచేసేవాళ్ళు. అందుకే నీ వల్ల నా కెప్టెన్సీ పోయిందని నామినేట్ చేశారు. తనూజ నేను అక్కడికి వెళ్ళి సరిచేయమన్నా అంటుంది. ఆడియన్స్గా మనం చూసిన వాళ్ళకి తెలుస్తుంది, వెళ్ళి ఎక్కే అంది కానీ సరిచేయమని చెప్పలా. సేఫ్ గేమ్ ఆపండి అంటుంది తనూజ సుమన్ శెట్టి గారిని. కానీ సుమన్ శెట్టి గారు చాలా కరెక్ట్ పాయింట్ పెట్టారని నాకు అనిపించింది. పవన్ ఇమాన్యుల్ నామినేట్ చేశాడు. పవన్ నాకు సపోర్ట్ చేయమన్న కెప్టెన్సీ టాస్క్ కోసం అంటాడు, కానీ నువ్వు టీం కోసం ఆడావు అంటాడు. దానికి ఇమ్ము ఇది టీమ్ గేమ్, ఇండివిజువల్ కాదు అంటారు. ఇంతలో కళ్యాణ్ నువ్వు ఎందుకు రెడ్ టీంతో డీల్ కుదుర్చుకున్నావు, నేను సపోర్ట్ చేయమని ఇమ్ము అన్నని ఎప్పుడు అడిగిన దానికే నన్ను డీల్ అన్నారు, మరి నువ్వు చేసింది ఏంటి అని కళ్యాణ్ అనగానే మధ్యలో రీతు వచ్చి నార్మల్గా జరిగే నామినేషన్ పెద్ద గొడవ చేసేస్తుంది. ఇక్కడ అందరూ పవన్నే అంటారు, అది ఇది అని, ఇక నోరుంది కదా అని అరుస్తూనే ఉంటది. రీతు మధ్యలోకి రాకుండా ఉండి అలా రెచ్చిపోకుండా ఉంటే గొడవ అయ్యేది కాదు, వాళ్ళు వాదించుకునేవాళ్ళు అని నాకు అనిపించింది. కెప్టెన్ అయితే చాలు ఏదో పొగరుగా నాకన్నా తోపు ఎవరు లేరన్నట్లు బిహేవ్ చేస్తున్నారు. అంత పెద్ద గొడవ అవ్వడానికి కారణం నా దృష్టిలో అయితే రీతుని. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. కెప్టెన్గా గొడవ అయితే సరిచేయాలి, కానీ ఈమె ఊగిపోతుంది, ఓవర్ కాన్ఫిడెన్స్ అని నాకు అనిపించింది. Next Ritu versus Sanjana.
సంజన గారు తనూజకి రీజన్ లేకుండా నామినేట్ చేసిందని రీతు సంజన గారిని నామినేట్ చేసింది. వైల్డ్ కార్డ్స్ వచ్చిన దగ్గర నుంచి మీరు కనిపించటం లేదు, మీరు ఆడటం లేదు అని రీతు అంటుంది. ఆడకుండానే ట్వెల్త్ వీక్ వరకు రాలేను కదా అంటారు సంజన గారు. ఇక్కడే సంజన గారు నోరు జారారు. నువ్వు పవన్ నైట్ కూర్చుని మాట్లాడుకుంటారు, నేను చూడలేకపోతున్నా, నాకు నచ్చటం లేదు అని అంటుంది. ఇక రీతు మేము కూర్చుంటాం నీకేంటి అని పవన్ చేయి పట్టుకుంటుంది. కాకపోతే సంజన గారు ఆ మాట అనకుండా ఉండాల్సిందని నా అభిప్రాయం. దివ్య అండ్ తనూజ ఇద్దరూ నామినేట్ చేసుకున్న ఒక అండర్స్టాండింగ్ అయితే వచ్చారనిపించింది. ఒక పర్సన్ గురించి మనిద్దరం గొడవ పడుతుంది అనే అవకాశం వేరే వాళ్ళకి ఇవ్వద్దు అని తనూజ అంటుంది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. బిగ్ బాస్ ఫైర్ నామినేషన్ వేయడం ఏమో కానీ హౌస్ మేట్స్లో మామూలు ఫైర్ కనిపించలేదు. చాలా రోజుల తర్వాత బిగ్ బాస్ హౌస్లో హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ జరిగాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.